దేనికి లొంగని Jagan, చాలా మొండిగా ముందుకు వెళ్ళిపోయే Jagan ఇప్పుడు షర్మిల మాటలకు మానసికంగా వీక్ అయిపోతున్నారా? ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా తన చెల్లి పేరెత్తైతే రాజకీయాలు మొదలు పెట్టలేదు. తన చెల్లి షర్మిల తనకు అన్యాయం చేసింది అనే మాట అయితే ఇంకా మాట్లాడలేదు. ఇప్పటికీ కూడా ఆయన ఆమె పేరు ఎత్తకుండానే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. లేదంటే అందరూ కలిసి తన కుటుంబంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అన్నారే తప్ప, నా చెల్లెలు షర్మిల నాకు ప్రత్యర్థిగా మారింది అనో, లేదంటే నా చెల్లెలు షర్మిల చేస్తున్న వ్యాఖ్యలు తప్పు అనో ఎక్కడా మాట్లాడలేదు. కాకపోతే తన కుటుంబాన్ని చీల్చే కుట్రలు జరుగుతున్నాయని ఆ మధ్య అన్నారు. తాజాగా కూడా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఉపయోగించుకొని వైఎస్ కుటుంబం చీల్చిందని, ఇప్పుడు కూడా అదే పని చేస్తుంది అన్నారు అంతే తప్ప, అంటే విభజించు పాలించు అనేది కాంగ్రెస్ పార్టీకి అలవాటు, అలా చీల్చి విభజించే పాలించాలనుకుంటుంది, ఇది కాంగ్రెస్ దుర్బుద్ధి అనేది చెప్పాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అదే చెప్పారు. కాకపోతే ఇప్పుడు షర్మిల నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం మొదలు పెట్టడం అంటే మానసికంగా ఆయన్ను హింసించే ప్రయత్నం ఆమె కావాలని చేస్తుందో లేదంటే వెనకున్న రాజకీయ పార్టీలు ఆమెతో చేయిస్తున్నాయి. ఎందుకంటే అన్నా చెల్లెల మధ్య ఎలాంటి బంధం ఉన్నది అనేది అందరికీ తెలుసు. ఆమె కూడా గతంలో ఒక 2-3 ఇంటర్వ్యూలో చెప్పారు షర్మిల గారు కూడా, అలాగే రామ్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సాన్నిహిత్యం ఉంటుంది, అన్నకు చెల్లెలంటే ఎంత ప్రేమ, ఎంత ఇష్టం, ఎంత అభిమానం అనేది. ఇప్పుడు అలాంటి చెల్లె అన్నని సూటిపోటు మాటలు మాట్లాడుతూ అన్న గురించి, అన్న పేరు ప్రతిష్టలకు భంగం కలిగేలాగా, అన్న పరువు 10 మందిలో బజార్లో ఆ పరువు తీసేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది మానసిక క్షోభే. అంటే చాలా ధైర్యంగా నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ దుష్ట చతుష్టయాన్ని, మారీచుల్ని ఆయన భాషలో ఇదే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళందరినీ సింగిల్గా ఎదుర్కోబోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని వేరే రకంగా అయితే ఆయన్ని వంచలేము, హింసించలేము, మానసికంగానే దెబ్బ కొట్టాలి అని చెప్పి షర్మిలని అస్త్రంగా మలుచుకొని మానసిక చిత్రహింసలకు స్టార్ట్ చేశారా త్రూ షర్మిల ద్వారా. అదొకసారి ఆమె కూడా ఆలోచించుకుంటే బెటర్ ఏమో. రాజకీయాల్లో ఎలాంటి ప్రయత్నాలు చేయకూడదు, అలాంటి ప్రయత్నాలు మొదలైపోయినాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. మరి ఇది ఎవరికి, ఎవరి పతనానికి లేదంటే ఎవరి సక్సెస్కి చూద్దాం.